బ్యాచిలర్ ఆఫ్ లవ్ 11వ భాగం. రైల్వే స్టేషన్కి చేరుకుని తమ కంపార్ట్మెంట్ దగ్గరికి వెళ్లారు స్వప్న, రంగనాథ్. అప్పటికే లగేజ్ అంతా లోపల పెట్టిస్తున్న స్వప్న క్లాస్మేట్స్ ఆమెను చూడగానే ఇంత లేటుగానే వచ్చేది, 5 నిమిషాలే టైం స్టార్ట్ అవ్వడానికి అంటూ స్వప్న బ్యాగ్ని లోపల పెట్టించారు. కాలేజ్ ప్రొఫెసర్లతో రంగనాథ్ మాట్లాడుతుంటే స్వప్న డల్గా ప్లాట్ఫామ్ మీద నిలబడిపోయింది. అప్పుడు ఆమె ఫోన్కి బాలు కాల్ వచ్చింది. ఆమెలో అసహనం, ఉక్రోషం పెరిగిపోయాయి. కాల్ని రిజెక్ట్ చేసింది. రాత్రంతా పార్టీలో మునిగిపోయిన బాలు మీద కోపం. తను ఈరోజు వెళ్తున్నానని తెలిసి కూడా పార్టీ అవగానే ఇంటికి రాకుండా ట్రైన్ బయలుదేరబోతుండగా ఇలా ఫోన్ చేస్తున్న బాలు మీద కోపం పెరిగిపోయింది. తనంటే ఇంత నిర్లక్ష్యమా అతనికి? నేనెంత ఫీల్ అవుతున్నానో అందులో పదో వంతైన ఫీలింగ్ లేదా అతనికి? ఇలా ఆలోచిస్తున్న స్వప్నకి ఎందుకో ఒక్కసారిగా దిగులు కలిగింది. అంతలోనే ఉక్రోషం కూడా. ఇంతలో మళ్ళీ బాలు నుంచి కాల్. ఏయ్ పద, సిగ్నల్ ఇచ్చారు. హిమజ వచ్చి చేయి పట్టుకుని లాగింది. ప్లాట్ఫామ్ మీద నిలబడి ఉన్న రంగనాథ్కి టాటా చెప్పి ట్రైన్ ఎక్కింది స్వప్న. కదిలిన ట్రైన్ డోర్లోనే నిలబడి చూస్తుంటే ప్లాట్ఫామ్ మీద జనం, ఎవరో ఎవరెవరో, సెండాఫ్ ఇవ్వడానికో మరెందుకో. వీళ్లలో అంతమందిలో తను ఎదురు చూసే వ్యక్తి మాత్రం లేడు. తనకి అతనంటే ఉన్న ఇష్టం అతనికి నా మీద లేదు. ఇలా అనిపిస్తుంటే ఆమె కళ్లల్లో సన్నటి కన్నీటి తెర. ట్రైన్ కదిలింది. ప్లాట్ఫామ్ మీద చెయ్యి ఊపుతూ నాన్న, ఇంకా ఎందరో అప్రయత్నంగా చెయ్యి పైకెత్తి ఊపింది స్వప్న. ఆమెకి ఆ క్షణంలో ఏదో విలువైనది పోగొట్టుకుని ఎక్కడికో దూరంగా వెళ్ళిపోతున్నా అనిపించింది. అందరితో పాటు కదిలి యాంత్రికంగా లోపలికి వెళ్ళి తన సీట్లో కిటికీ పక్కన కూర్చుని బయటికి చూడసాగింది. సరిగ్గా అదే సమయంలో శిరీష అపార్ట్మెంట్లోంచి బయటపడిన బాలు బైక్ని వేగంగా డ్రైవ్ చేసుకుంటూ రైల్వే స్టేషన్ వైపు వస్తున్నాడు. ట్రైన్ బయలుదేరిన పావుగంటకి ఆ టౌన్లోని మరో మెయిన్ స్టేషన్లో ఆగింది. 2 నిమిషాలు ఆగిన ట్రైన్ మళ్ళీ అక్కడి నుంచి కదిలింది. చిన్నగా కదులుతున్న ట్రైన్ యథాలాపంగా కిటికీలోంచి ప్లాట్ఫామ్ మీదకి చూసింది స్వప్న. ఎంట్రన్స్ గేట్ దగ్గర అందర్నీ తప్పించుకుంటూ పరిగెత్తుకొస్తున్నాడు ఆ వ్యక్తి. సరిగ్గా చూస్తే అది బాలు. జుట్టంతా చెదిరిపోయి ప్లాట్ఫామ్ మీద అన్ని కంపార్ట్మెంట్లు వెతుకుతూ కిటికీ పక్కన స్వప్నని చూడగానే పరిగెడుతూ దగ్గరికొచ్చాడు. బాలుని అలా చూడగానే స్వప్న కూడా ఉద్వేగభరితమై చెయ్యి కిటికీలోంచి బయటికి చాచి రమ్మన్నట్లుగా పిలిచింది. కంపార్ట్మెంట్ని సమీపించిన బాలు అలసిపోయి రొప్పుతూ స్వప్న చెయ్యి పట్టుకున్నాడు. స్వప్న, హ్యాపీ జర్నీ అంటూ తనతో పాటు తెచ్చిన ఫ్రూట్స్ కవర్ని కిటికీలోంచి లోపలికి విసిరాడు. ఇప్పుడా రావడం? ఇప్పుడు గుర్తొచ్చానా? మాటలు వెతుక్కుంది స్వప్న. రాత్రంతా ఏదో గందరగోళం, తర్వాత చెప్తా, నిన్ను ఇప్పుడైనా చూస్తానా లేదో అనుకున్నా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని చిన్నగా నొక్కాడు. ట్రైన్ స్పీడ్ అందుకుంటుంది, ఇక పరిగెత్తకు, ఆగిపో, బాయ్ చెప్పింది స్వప్న. చెయ్యి వదిలి కొంత దూరం ట్రైన్ వెంట పరిగెత్తి ప్లాట్ఫామ్ మీద ఆగిపోయాడు. కిటికీ చువ్వలకి తల ఆనించి చెయ్యి అలాగే బయటికి పెట్టి గాలిలో ఊపుతూ బాలునే చూస్తూ ఉండిపోయింది కనుమరుగయ్యేంతవరకు.
అప్పటిదాకా గుండెల్లో ఉన్న దిగులు పోయిందో లేక మరింత పెరిగిందో తెలియలేదు. అతను కనిపించనంత వరకు గూడు కట్టుకున్న విషాదం అతని రాకతో, చూపుతో, స్పర్శతో అమాంతం తుడిచిపెట్టుకుపోయిందో, ఆనందం కమ్ముకుందో, కొత్తగా జీవితపు తోటలోకి ప్రవేశించిన వియోగం కొత్త విషాదాన్ని, దిగులుని మొలకెత్తేలా చేసిందో. సీట్లో తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది స్వప్న. అప్పుడు ఆమె కళ్ళల్లో ఒకే ఒక్క రూపం. మలుపు తిరిగే జీవితపు అంచులో కళ్ళలోకి గుండెలోకి తొంగి చూస్తూ హృదయానికి స్పందించడాన్ని నేర్పిస్తూ ఒకే ఒక్క వ్యక్తి. ఆ వ్యక్తి బాలు. అతన్ని తను ప్రేమిస్తుందని అర్థమైంది స్వప్నకి. బాలు, I love you అనుకుంది మనసులో. ఆ రోజు ఆఫీసులో బిజీ బిజీగా గడిపేశాడు బాలు. రోజు ఏదో పని ఉన్నట్లు ఛాంబర్లోకి పిలిచే శిరీష బయటికి కూడా రాకుండా లోపలే ఉండిపోయింది. రాత్రి జరిగిన గందరగోళానికి గిల్టీగా ఫీల్ అవుతుందా అని అనుమానం కలిగింది బాలుకి. ఆమెను అలా ఊరికే వదిలేసి వెళ్లడం నచ్చక ఆఫీస్ నుంచి వెళ్లే ముందు నేరుగా ఛాంబర్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేసి మరీ లోపల అడుగుపెట్టాడు. ల్యాప్టాప్లో ఏకాగ్రతతో ఏదో టైప్ చేస్తున్న శిరీష తలెత్తకుండా హాయ్ బాలు అంది. ఎదురుగా చైర్లో కూర్చున్నాడు బాలు. 5 నిమిషాల పాటు తన వర్క్లో లీనమయ్యి తర్వాత అతడి వైపు చూసి నవ్వింది. చెప్పండి బాలు, ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది అడిగింది. అప్పుడు ఆమె చూస్తుంటే రాత్రి జరిగిందంతా మర్చిపోయిందా అనిపించింది. ఇంకా ఇంటికి త్వరగా వెళ్లాల్సిన అవసరం లేదుగా అడిగింది. లేదు అన్నాడు బాలు. స్వప్న ఏమంటుంది? రాత్రి ఇంటికి రాలేదని అలిగిందా? బాలు కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అంది శిరీష. లేదు, తాను కాలేజీ టూర్కి వెళ్ళింది. అందుకే మార్నింగ్ హడావిడిగా వెళ్ళిపోయాను సెండ్ ఆఫ్కి చెప్పాడు బాలు. టూర్ ఎన్ని రోజులు? 10 రోజులు చెప్పాడు. అయితే అప్పటిదాకా బాలు ఫ్రీగా ఉంటాడన్నమాట అని తన జోక్కి తానే నవ్వింది. దానికి ఏ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. ఇక బయలుదేరదామా అంది లేచి నిలబడుతూ. బాలు కూడా లేచాడు. ఇద్దరూ ఆఫీస్ నుంచి బయటికి, అక్కడి నుంచి లిఫ్ట్లో సెల్లార్లోకి వచ్చారు. సరే గుడ్ నైట్ శిరీషతో చెప్పి బైక్ దగ్గరికి నడవబోయాడు బాలు. ఎక్కడికి వెళ్ళేది అంది శిరీష. నా కార్ ఫామ్ హౌస్లో ఉండిపోయింది. రాత్రి తమరే కదా నన్ను అత్యంత జాగ్రత్తగా బైక్ మీద తీసుకొచ్చి తెల్లారే వరకు కంటిరెప్పలాగా చూసుకుంది నన్ను. మర్చిపోయారా ఏంటే అంది. ఆమె నవ్వుతున్న పెదవులు, కళ్ళు చూస్తూ మనసులో గిల్టీ ఫీలింగ్ లాంటిది ఏమీ లేదని అర్థం చేసుకున్నాడు బాలు. అరెరే మర్చిపోయానండి, సరే పదండి అంటూ బైక్ తీశాడు. అతని భుజం మీద చెయ్యేసి వెనక కూర్చుంది శిరీష. కాసేపట్లోనే అపార్ట్మెంట్ దగ్గర ఆపి ఆమె కిందకి దిగాక వెళ్ళనా అడిగాడు. తల అడ్డంగా ఊపింది. కుదరదు, రాత్రి ఇలాగే ఇక్కడే దింపి వెళ్ళారా? పైన నా ఫ్లాట్ వరకు వచ్చారు. ఈరోజు కూడా అంతే, పదండి చిన్నపిల్లలా మారం చేస్తున్నట్లుగా అంది. ఇదెక్కడ గొడవరా బాబు అనుకుంటూ చేతులు ముందుకు చాచి సరే పదండి అన్నాడు. అతను అలా నిలబడేసరికి శిరీషకి నవ్వొచ్చింది. ఇద్దరూ లిఫ్ట్లో ఫ్లాట్కి వెళ్లారు. రాత్రిలాగా సింగిల్ సోఫాలో కూర్చుని గోడకి తగిలించిన ఫోటోలు మళ్లీ ఓసారి చూశాడు బాలు.
లోపల్నుంచి స్నాక్స్, డ్రింక్స్ తెచ్చిన శిరీష ఏంటి బాలూ! ఫోటోలు అంత బాగున్నాయా అడిగింది. మీది ఫోటోజెనిక్ ఫేస్. తీసింది ఎవరోగానీ చాలా బాగా తీశారు అన్నాడు. ఏంటి నేను బాగోలేను అనేగా అర్థం? చిరుకోపంతో అంది. అలా అనడం లేదు, మీకేమండీ బాగుంటారు. ఫోటోలు కూడా మీలాగే అంటున్నాను చెప్పాడు. కొన్ని క్షణాల తర్వాత ఆ ఫోటోలు తీసింది ఎవరో ఊహించగలరా? అడిగింది శిరీష. తల అడ్డంగా ఊపాడు బాలు. ఏదో గుర్తు చేసుకుంటున్నట్లుగా ఊపిరి గాఢంగా పీల్చి వదిలింది. ఇప్పుడే వస్తాను. మీరు కాఫీ తాగుతారా? డ్రింక్స్ తాగాలని లేదు అడిగింది. సమాధానం కోసం చూడకుండా లోపలికెళ్ళి 5 నిమిషాల్లో 2 కప్పులతో బయటకొచ్చింది. ఒకటి బాలుకి ఇచ్చి సోఫాలో కూర్చుంది. ఒంటరిగా ఏ తోడు లేకుండా రోజులు గడిపేయడం హారిబుల్గా ఉంటుంది కదా ఉపోద్ఘాతంలా అంది. ఏమీ చెప్పకుండా తల ఊపాడు బాలు. నేను చిన్నప్పుడు అమ్మని ప్రేమించాను. బాల్యం పూర్తిగా సెలవు తీసుకోకముందే అమ్మని శాశ్వతంగా పోగొట్టుకున్నాను. 10 ఏళ్ల వయసులో అమ్మ చనిపోవడమంటే ఓ అమ్మాయి జీవితంలో అతిపెద్ద విషాదం అది. ఎవరూ పూడ్చలేని లోటు అది చెప్పింది. ఆ మాటలు వింటున్న బాలుకి ఎలా ఉంటుందో తెలియని తన తల్లి గుర్తొచ్చింది. అమ్మ ఎలా ఉంటుంది? చనిపోయిందా? లేక నన్ను వదిలేసిందా? అనే ఆలోచన మనసుని చుట్టుకుంది. బాలు ఆలోచనల్ని చెదరగొడుతూ ఒక ఆడపిల్లకి ఆ వయసులో అమ్మ లేకపోతే ఏమవుతుందో అర్థమైంది. నాన్న అన్న జాగ్రత్తగానే చూసుకునేవాళ్ళు. అయినా జడలు వేయడం, తలస్నానం చేయించడం, ఇంకా ఇంకా మీ మగవాళ్ళకి అర్థం కాదు బాలు. ఒక అమ్మాయికి ఎదురయ్యే ఇబ్బందులెన్నో. అమ్మ చనిపోయాక నేనేం చేశానో తెలుసా? పొడవాటి నా జుట్టుని జడలేసుకునే అవసరం లేని విధంగా కత్తెరతో కత్తిరించాను. అప్పుడు అమ్మ గుర్తొచ్చి ఎంత ఏడ్చానో అంటూ చెప్పడం ఆపింది. అప్పుడు ఆమె కళ్ళల్లో నీటి తెర. అమ్మ పోయాక నాన్న మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. 10వ క్లాస్ అవగానే నేను హాస్టల్కి వెళ్ళిపోయాను. ఎందుకో తెలుసా? అక్కడైతే నా చుట్టూ నాలాంటి అమ్మాయిలే ఉంటారనే ఆశ కొంత అయితే, నా కోసం తమని తాము త్యాగం చేసుకుంటూ జీవితంలో రాజీపడి నన్ను కంటికి రెప్పలా చూసుకునే నాన్నని అన్నని కాస్తంత రిలీవ్ చేద్దామనే చిన్న కోరికతో కూడా హాస్టల్కి వెళ్ళిపోయాను. చదువుకునే రోజుల్లో నా ఫ్రెండ్స్ రోజీ, హైనీ వీళ్ళని బాగా ప్రేమించాను. ఎంతగా అంటే మా అమ్మని ప్రేమించినంతగా. జాబ్లో చేరబోయే ముందు నాన్న మార్నింగ్ వాక్కి వెళ్ళి గుండెపోటుతో చనిపోవడం, నేను జాబ్లో చేరడం, అన్న కెనడా వెళ్ళిపోవడం, అతనక్కడ నేనిక్కడ. ఎందుకో ఎక్కడికి వెళ్ళాలనిపించదు. జీవితంలో నా మొదటి నేస్తం మా అమ్మ. చిన్న వయసులోనే అమ్మని కోల్పోవడం నా మనసు మీద చాలా ప్రభావం చూపింది. అందుకే తర్వాత ఎవరిని అంత దగ్గరగా తీసుకోలేకపోయాను. కానీ మన చేతుల్లో ఏదీ ఉండదు కదా. అనుకున్నవన్నీ ఎలా జరుగుతాయి? అలాగే అయింది. టోనీతో పరిచయం. ఒక్క క్షణం ఆగింది శిరీష. ఒక అమ్మాయి అంతరంగాన్ని ఇలా తెలుసుకోవడం బాలుకి ఇదే మొదటిసారి. అందులోనూ తన ప్రాజెక్ట్ హెడ్గా ఫాస్ట్ సిటీ కల్చర్కి ప్రతినిధిగా ఉండే శిరీష హృదయంలో బయటికి కనిపించని కోణాలు బహిర్గతమవుతుంటే అలాగే వింటూ కూర్చుండిపోయాడు. టోనీ ఎవరు అని అడగలేదేంటి బాలు? ఇందాకటి విషాదపు మూడ్లోంచి బయటకొచ్చి అడిగింది శిరీష.
అది మీరే చెప్పండి అన్నాడు బాలు. ఒకసారి ఊపిరి పీల్చి వదిలింది. టోనీ అంటే ఒక అబ్బాయి, నాకన్నా 4 ఏళ్ల చిన్న కుర్రాడు చెప్పింది. మళ్ళీ ఏ ప్రశ్న అడగకుండా మౌనంగా ఉండిపోయాడు బాలు. ఆమె అలా అడగడం మరో జ్ఞాపకాన్ని గుర్తు చేసుకోవడానికి చేసే ప్రయత్నంగా అర్థమైంది. నేను అప్పట్లో లోకల్ ట్రైన్లో ఆఫీస్కి వెళ్ళేదాన్ని. ఇంటి దగ్గరలోనే స్టేషన్. నాన్న చనిపోయి అన్న కూడా ఫారిన్ వెళ్ళిన రోజులు. హెడ్ ఫోన్స్లో పాటలు వింటూ కొంత దూరం నడక, స్టేషన్, రైలు ప్రయాణం, మళ్ళీ నడక, అక్కడి నుంచి ఆఫీస్ కార్. ఇదే రొటీన్. నాకు తోడుగా నా పాటలు, సినిమాలు, అంతే. అప్పుడు ఒకరోజు స్టేషన్లో పరిచయమయ్యాడు టోనీ. వాడు ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్. వీపుకి కాలేజ్ బ్యాగ్, మెడలో కెమెరా, ఏది పడితే అది ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు తీస్తూ హైపర్ యాక్టివ్గా ఉండేవాడు. ఒకరోజు నేను సిమెంట్ బెంచ్ మీద కూర్చుని ఇయర్ ఫోన్స్ తగిలించుకుని చేతిలో మొబైల్తో ఏదో చూస్తుంటే నాకు తెలియకుండా నా ఫోటో తీశాడు. మరుసటి రోజు పలకరించి నా హ్యాండ్ బ్యాగ్లోంచి కింద పడిందంటూ ఫోటో ఇచ్చాడు. చూస్తే ఆ ఫోటో నాదే. వాడు ముందు రోజు నాకు తెలియకుండా తీసింది. నా పర్మిషన్ లేకుండా ఫోటో తీసినందుకు తిట్టాలా లేక అంత బాగా తీసినందుకు మెచ్చుకోవాలా అనేది కూడా అర్థం కాలేదు. అర్థమయ్యేసరికి వాడు నా ఫ్రెండ్గా మారిపోయాడు. నాకు మనసులో వేరే ఫీలింగ్ ఉండేది కాదు. నాకన్నా చిన్న కుర్రాడు, నాలాగే స్నేహంగా ఉండేవాడు. మనసులో ఏమీ దాచుకోకుండా మాట్లాడుకునేవాళ్లం, అల్లరి చేసేవాళ్లం. ట్రైన్ జర్నీలో కంపార్ట్మెంట్లో అందరినీ ఆట పట్టించి అల్లరి చేసేవాడు, నవ్వించేవాడు. ఈ ఫోటోలన్నీ వాడు తీసినవే. అలాంటిది ఒకరోజు నన్ను ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకుందాం అన్నాడు. నాకు మతిపోయింది. నాకు నీ మీద అలాంటి ఫీలింగ్ లేదురా, నీకన్నా పెద్దదాన్ని అని చెప్పాను. వాడిని తిట్టాలో స్నేహాన్ని కట్ చేయాలో అర్థం కాలేదు. ఉట్టి స్నేహమేనా, నాకు ప్రేమ కూడా ఉంది, మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. ఒక ఆడ మగ ఎలాంటి రిలేషన్షిప్, అటు మానసికంగా ఇటు శారీరకంగా లేకుండా ఎప్పటికీ మంచి స్నేహితుల్లా ఉండలేరా అని బాధ వేసింది. వాడికి మాత్రం నా ఫీలింగ్స్ అర్థం కాలేదు. చాలా పొసెసివ్నెస్ ఉండేది వాడిలో. చివరికి నన్ను బెదిరించి బ్లాక్మెయిల్ చేయాలని చూశాడు. జ్ఞాపకాల కుదుపులో ఒక్క క్షణం ఆగింది శిరీష. ఆ కాసేపటి మౌనం తర్వాత శిరీష చెప్పబోయే షాకింగ్ మాటలు ఏమిటా అని అలాగే నిశ్శబ్దాన్ని పేర్చుకుంటూ నిస్తేజంగా చూడసాగాడు బాలు. బ్లాక్మెయిల్ అంటే మరేదో కాదు, వాణ్ణి ప్రేమించకపోతే చచ్చిపోతానని బెదిరించాడు. నేను బాగా తిట్టి మాట్లాడడం మానేశాను. 2-3 రోజులు స్టేషన్లో దూరంగా కనిపించేవాడు. నేను ఎవరో కూడా తెలియనట్లుగా అసలు పట్టించుకోలేదు. ఒకరోజు పొద్దుటే మామూలుగా స్టేషన్కి చేరుకున్నాను. యువతల ప్లాట్ఫామ్ మీద నేనుంటే అవతల వైపున వాడు నిలబడ్డాడు. ఇంతలో ట్రైన్ వస్తుంటే చాలామందిలాగే వాళ్లతో కలిసి పట్టాలు క్రాస్ చేస్తూ సడన్గా ట్రైన్ కింద పడి చనిపోయాడు. ఆ దృశ్యం మళ్ళీ కళ్ల ముందు ప్రత్యక్షమవడంతో చెప్పడం ఆపి కళ్ళు మూసుకుంది శిరీష. వింటున్న బాలు షాక్కి గురైనట్లుగా నోరు తెరిచాడు. గుండెలో కలుక్కుమంది. కొన్ని క్షణాల మౌనం తర్వాత మళ్ళీ పెదవులు విప్పింది శిరీష.
అందరూ ప్రమాదవశాత్తు వాడు రైలు కింద పడ్డాడనే అనుకున్నారు. కానీ కానీ రైలు కింద పడబోయే చివరి క్షణాల్లో అంత దూరం నుంచి వాడు నన్నే కన్నార్పకుండా గుండెని చీల్చేలాగా చూశాడు. వాడికి తెలుసు వాడు కావాలనే అలా రైలు కింద పడి చనిపోయాడు. అది నాకు తెలుసు. కానీ కానీ ఎందుకలా ఆత్మహత్య చేసుకున్నాడు? ఒక మనిషి మీద ప్రేమ కలిగితే ఎప్పటికీ అలాగే ప్రేమిస్తూనే ఉండొచ్చు కదా. స్నేహితులు స్నేహంగా ఉన్నట్లు ప్రేమించిన వాళ్ళు అలాగే ప్రేమతో ఆనందంగా బతికేయచ్చు కదా. ఆ వ్యక్తిని జీవితంలోకి తీసుకోవాలి, సొంతం చేసుకోవాలి అనే పొసెసివ్నెస్, ఆ ఫీలింగ్ ఎందుకు కలుగుతుంది? నాకు ఏమీ అర్థం కావడం లేదు. అప్పుడు ఇప్పుడు కూడా చెప్పడం ఆపింది శిరీష. ఆ మాటలు బాలు గుండెలో ఏవో కొత్త తలుపులు తెరుస్తున్నట్లుగా, ఇప్పటి వరకు కలగని ఏదో భావాన్ని, ఆలోచనని కలిగిస్తున్నట్లుగా అనిపించింది. తను స్వప్నని ఇష్టపడుతున్నాడా? ఆమె లేనిదే జీవితమే లేదని ఫీల్ అవుతున్నాడా? స్వప్నకి కూడా నా మీద స్నేహంతో కూడిన ఇష్టమా? లేక అంతకన్నా గాఢమైన ఫీలింగ్తో ఉందా? బాలుకి అంతా అగమ్యగోచరంగా, అయోమయంగా అనిపించింది. ఏంటి బాలు కామ్గా ఉన్నావు? అడిగింది శిరీష. ఏం లేదు. ప్రేమ అనేది ఎప్పుడు ఎలా ఎవరి మీద కలుగుతుంది, ఎందుకు కలుగుతుందని ఆలోచన అన్నాడు. అవునా, మరి ఇంతవరకు ఎవరి మీద కలగలేదా? కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగింది. కరెక్ట్గా చెప్పలేను, ఇప్పుడే ఏమీ అర్థం కావడం లేదు అన్నాడు. అతని మనసులో స్వప్న మెదిలింది. శిరీష ఆలోచిస్తున్నట్లుగా ఉండిపోయింది.